2014 కంటే ముందు కృష్ణా నదీ జలాలు అక్రమంగా ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా తరలించబడ్డవి, తెలంగాణ ఏర్పడి టిఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఏ విధంగా ఎక్కువ అన్యాయం జరిగిందనే విషయాన్ని అంకెల ద్వారా, డేట్స్ ద్వారా మీ ముందు నిరూపిస్తున్నా. దయచేసి గమనించాలి. కృష్ణా నదీ జలాల్లో తెలంగాణ ఏర్పడ్డాక టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కువ కృష్ణా నదీ జలాలు ఆంధ్రాకి, రాయలసీమకి అవుట్ ఆఫ్ బేసిన్ తరలింపుకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయబడింది, తీసుకుపోతున్నారు. ఉదాహరణకి మరి 2014 తర్వాత మల్యాల పంప్ హౌస్ వద్ద నీటిని 833 అడుగుల లెవెల్ వద్ద తీసుకునే ద్వారా సామర్థ్యం 3850 క్యూసెక్ల నుండి గతంలో 2014 ముందు 3850 క్యూసెక్ ఉండే, ఆ తర్వాత 3850 క్యూసెక్ని 6300 క్యూసెక్లకి పెంచారు. అదేవిధంగా ఇంకొక స్కీమ్ కట్టుకొని ముచ్చుమర్రి పంప్ హౌస్ వద్ద శ్రీశైలం బాటమ్ లెవెల్లో, ఫ్లోర్ లెవెల్లో 798 అడుగుల లెవెల్ వద్ద నీటిని తీసుకునే సామర్థ్యం గతంలో 3850 క్యూసెక్లు ఉంటే అది కూడా టిఆర్ఎస్ ఇక్కడ అధికారంలో ఉండంగా 3850 క్యూసెక్స్ నుంచి 6300 క్యూసెక్స్ కి పెంచుకోవడం జరిగింది. దీనివల్ల హెచ్ఎన్ఎస్ఎస్ఎస్ ప్రాజెక్ట్కి పెద్ద మొత్తంలో అంటే 12,600 క్యూసెక్లు, అంటే ప్రతిరోజు కృష్ణా జలాలు అక్రమంగా రాయలసీమకి 1.09 TMC నీటిని తీసుకునే సామర్థ్యాన్ని ఆంధ్రప్రదేశ్ ఏర్పరచుకుంది. ఎప్పుడు ఏర్పరచుకుంది? ఇక్కడ టిఆర్ఎస్ అధికారంలో ఉండగా. ఈ పథకాన్ని 8 సెప్టెంబర్ 2017న ఆనాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఈ పథకాన్ని ప్రారంభించారు. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు, జస్ట్ గో బ్యాక్, 2017 సెప్టెంబర్లో చంద్రబాబు నాయుడు గారు ఈ ఎన్హాన్స్ కెపాసిటీని ప్రారంభించుకున్నారు. నెక్స్ట్, అదేవిధంగా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ గురించి మాట్లాడదాం. 2014 కంటే ముందు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ కెపాసిటీ 44,000 క్యూసెక్లు ఉండేది.